శుభోదయం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు 24 జూలై 2025 గురువారం రోజున పంచాంగ విశేషాలు. విశ్వావసు నామ సంవత్సర దక్షిణాయన గ్రీష్మ ఋతు ఆషాఢమాస కృష్ణపక్ష అమావాస్య ఈ రోజంతా ఉంటుంది. నక్షత్రము పునర్వసు నక్షత్రము సాయంత్రం 5:50 వరకు ఉంటుంది. ఆ తర్వాత పుష్యమి నక్షత్రము ప్రారంభమవుతుంది. ఇక వర్జము తెల్లవారి 5:19 నుండి 6:50 వరకు ఉంటుంది. ఇక దుర్ముహూర్తం ఉదయం 10:10 నుండి 10:48 వరకు ఉంటుంది. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు ఉంటుంది. ఈ రోజంతా అమావాస్య ఉంటుంది కనుక మీ ఇంటి ముందు కానీ షాపుల ముందు కానీ బూడిద గుమ్మడికాయని మార్చుకోండి. ఈ అమావాస్య చాలా విశేషమైంది. కట్టుకోని వారు బూడిద గుమ్మడికాయ కట్టుకోండి నరదృష్టి నివారణకు. ఒకవేళ కట్టుకున్న వారు కనుకైతే అది గుమ్మడికాయ పాడైనట్లయితే రీప్లేస్ చేయండి. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. రేపటి నుండే శ్రావణ మాసం కనుక అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు.